Welcome to P V R News. Ration దుకాణదారులు కార్డుదారులకు రేషన్ బదులు డబ్బులు ఇస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని దుర్గి తహసీల్దార్ కిరణ్ కుమార్ హెచ్చరించారు. దుర్గి తహసీల్దార్ కార్యాలయంలో రేషన్ డీలర్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్ దుకాణదారులు నిర్ణీత కాలంలో కార్డుదారులకు రేషన్ పంపిణీ చేయాలన్నారు.
మీకు సంబంధించినటువంటి కార్డు హోల్డర్స్ మాత్రమే ఫస్ట్ మీరు ప్రయారిటీ ఇవ్వాలి. నీ దగ్గరకు వచ్చే కార్డు హోల్డర్స్ని నువ్వు మొత్తం పక్కన వాళ్ళ అన్ని కొట్టేసి నీ దగ్గరకు వచ్చే కార్డు హోల్డర్స్ పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటే ఆయన ఇస్తాడా? ఇవ్వడు కదా. అందుకని ఫస్ట్ నీ కార్డ్స్, మిగతా ఒకళ్ళే కాదు ఎవరైనా సరే. అది కొంతమంది ఏం చేస్తారంటే మేము అక్కడ దాకా వెళ్ళలేమంటారు, కానీ గవర్నమెంట్ రూల్ ఏంటి, షాప్ దగ్గర తీసుకోవాలి, షాప్ దగ్గర తీసుకోవాలి. నీ దగ్గర స్టాక్ లేకపోతే పక్క షాప్ ఉన్నా, అంతేగాని మీ అది అలవాటు చేయండి. ఒకవేళ వెళ్ళలేని వాళ్ళకి ఏం చేస్తాం మనం ఇప్పుడు ఆల్రెడీ ఇళ్ళ దగ్గరకు వెళ్ళి ఇస్తున్నామా లేదా, మరి ఇంకేంటి ప్రాబ్లం? అది మీరు అలా వాళ్ళని కనుక ఎంటర్టైన్ చేస్తే రేపు నీ డే నీ షాప్లో ఉన్నటువంటి కార్డులన్నీ కూడా వేరే చోటకు వెళ్తాయి. అలాంటిదంటే కంప్లైంట్ మా దృష్టికి వస్తే మాత్రం మీ మీద యాక్షన్ తీసుకోవడం అవుతుంది. ఒక నెల డీడీ వాల్యూ పెనాల్టీ వేసి ఒక నెల స్టాక్ ఎంత అయితే ఉందో అంత పెనాల్టీ రాస్తాం, అది చెప్తున్నాం ముందు. ఇంకా ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయాన్నే ఎనిమిదింటికల్లా షాప్ ఓపెన్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి కార్డ్స్, ఒకవేళ ఆ రోజు కనుక ఎవరు రావట్లేదు అనుకోండి, మీ దగ్గర చుట్టుపక్కల ఉంటాయి కదా కార్డ్స్, ఆ ఒకటో రెండో ముందు కార్డులు ఓపెన్ చేసి ఆ కార్డ్స్ చేయాలి. అంతేగాని సిఎస్డి గారు ఫోన్ చేసి అదే విఆర్ఓ గారు ఫోన్ చేసి ఓపెన్ చేయండి అయ్యా ఓపెన్ చేయండి అది ఏదో మా కోసం చేస్తున్నట్టుగా చేస్తున్నారు. అలాంటివి చేస్తే మాత్రము ఒక నెల చూస్తాం, నెక్స్ట్ మంత్ ఆటోమేటిక్గా మీరే ఓపెన్ చేసేటట్టుగా ప్లాన్ చేస్తాం. అది మీరు కనుక ప్రతిసారి అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటే మీ ప్లేస్లో ఇంకొకళ్ళు వస్తారు, లేదంటే పెనాల్టీలు పడుతూ ఉంటాయి మీకు. అందుకని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టి ఒకటో తారీఖు కూడా ఒకటో తారీఖు డిస్ట్రిబ్యూషన్ చేయమంటే చేశారు. మిగతా మండలాలు అన్నీ కూడా గ్రీన్లో ఉంటున్నాయి. మాచర్ల, దుర్గి, తర్వాత ఈ వెల్దుర్తి ఈ ఏరియా అంతా కూడా రెడ్లో ఉంటుంది. ఎందుకుంటుంది రెడ్లో అంటే మనం చెప్తుంటే మా మిగతా చోట డీలర్లు మీలాగే ఉంటారు కదా, మరి వాళ్ళు ఫాస్ట్గానే చేస్తున్నారు, మరి మీరు ఎందుకు చేయట్లేదు? అంటే మీలాగే పనులు ఉంటాయి కదా వాళ్ళకు కూడా. ఉదయాన్నే లేకపోతే ఇరవై ఐదో తారీఖు డిస్ట్రిబ్యూషన్ చేయాలి. ఇరవై ఐదో తారీఖు డిస్ట్రిబ్యూషన్ చేయాలి అంటే ఆ రోజు ఉదయాన్నే లేకపోవటం, నాలుగైదు కార్డులు ముందు ఓపెన్ చేసేసి కార్డులు కొట్టేసేయటం, ఏదన్నా పెండింగ్ ఉంటే రాని వాళ్ళు ఏదైనా ఉంటే సాయంత్రం చూసుకోవడం.
అంతేగాని అసలు ఓపెన్ చేయలేదని చెప్పేసి రోజు పది షాపులు కనపడతా ఉంటాయి. అవన్నీ కూడా ఏదైనా ఉంటే మీరు సెటరైట్ చేసుకోండి. మీ అందరికీ కూడా చెప్పాల్సిన పని లేదు, మీరేం చిన్నపిల్లలు కాదు. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఎవరైతే విఆర్ఓ ఇన్ఛార్జిగా ఉన్నారో వాళ్ళు వచ్చేసరికి ఒకసారి లేట్ అవుతుంది. అది మీరు ఫాలోఅప్ చేసుకొని ఆ టైమింగ్స్ అన్ని జాగ్రత్తగా చూసుకొని మీ దగ్గరుంటే మీరే వెళ్ళి తంబు వేయించుకోవడమా, లేదంటే ఆయన్ని మీరు ఎర్లీగా పిలిపించుకొని తంబు వేయించుకొని జాగ్రత్తగా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. విఆర్ఓ ఎక్కడో పదకొండింటికి వస్తాడు, ఆ మిషన్ పట్టుకొని మీరు చుట్టూ తిరుగుతూ ఉంటారు, కార్డు హోల్డర్స్ అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివి లేకుండా జాగ్రత్తగా ఇన్ టైంలో బాబు మీరు కూడా విఆర్ఓస్ ఎక్కడైతే విఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఉన్నారో మీరందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ టైమింగ్స్ ఎయిట్ కాబట్టి ఈ నాలుగైదు రోజులు అలా ప్లాన్ చేసుకోండి. అర్థమైందా? తంబు వేయాలి కాబట్టి. Okay,
shop number పదిహేను ఇరవై మూడు ఓపెన్ చేయలేదు.
ఆఫీస్ నెంబర్ ఆల్రెడీ యాడ్ అయి ఉంటుంది. తర్వాత ఇప్పుడు మీరందరూ కూడా చిన్నపిల్లలు ఏం కాదు, మీకు ప్రతిదీ చెప్పాల్సిన పని లేదు. డీలర్ అంటే ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టు. ఏదో అది మనం ఏదో లాభం కోసం ఏదో చేయాలని అలాంటివి ఆలోచనలు ఏదైనా ఉంటే మానుకొని, ఊర్లో ఏ చిన్న సమస్య వచ్చినా ఫస్ట్ తిట్టేది డీలర్నే. ఎవరు కోపం వచ్చినా ఆల్రెడీ పడతా ఉంటారు మీరు. రేషన్ కార్డు, రేషన్ బియ్యం దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీద పెత్తనం చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని గట్టిగా మాట్లాడతారు, అవునా కదా? ప్రతి ఏ చిన్న పిల్లవాడు కూడా వచ్చి బియ్యం ఇవ్వకపోతే మిమ్మల్ని దురుసుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఏ విధంగా దాన్ని మేనేజ్ చేసుకోవాలో మీకు తెలిసి ఉండాలి. అది జాగ్రత్తగా కంప్లైంట్ లేకుండా జాగ్రత్తగా డిస్ట్రిబ్యూషన్ అనేది ఎలాంటి కంప్లైంట్ లేకుండా చేయాలి. ఇంకోటి ఏంటంటే ఒక డీలర్ ఒక మీటింగ్ పెట్టినప్పుడు, సార్ ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి నేను చెప్తున్నాను, మీరు డీలర్షిప్ చేస్తున్నారు కాబట్టి ఆఫీస్కి వచ్చేటప్పుడు, ఇది తహసీల్దార్ ఆఫీస్కి వచ్చేటప్పుడు మీరు చాలా గౌరవప్రదంగా మీ అటైర్, అటైర్ అంటే మీ యొక్క వేషధారణ, వేషధారణ కూడా కరెక్ట్గా ఉండాలి. ఏదో డీలర్ అంటే ఏదో ఆ సెంటర్లో కనుక నుంచొని టీ తాగుతూ ఉంటే లుంగీ కట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చేసి ఎంఆర్ ఆఫీస్లో కూర్చుంటే అవన్నీ కుదరవు. అర్థమవుతుందా? టీ షర్ట్లు వేసుకొని, షేడెడ్ జీన్స్లు వేసుకొని ఇవన్నీ కాదు. మీరు ఒక డీలర్ అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్ట్, దానికి తగ్గట్టుగా మీరు ఉండాలి. విలేజ్లో అంటే ఏంటి, హుందాగా ఉండాలి. నేను ఎంఆర్ఓని, నేను టీ షర్ట్లు వేసుకోను లేకపోతే రంగులు రంగుల బొమ్మలు వేసుకొని చొక్కాలు వేసుకొని వచ్చి కూర్చుంటే ఎలా ఉంటుంది? నేను ఆదివారమో లేకపోతే పండగ రోజు నేను ఏదో నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా ఇంటి దగ్గర. కానీ మనం ఎలా ఉండాలంటే, ఒక డీలర్ అంటే nothing but representative from the government. ప్రభుత్వం తరఫున మీరు ఆ సివిల్ సప్లైస్ పరిధిలో పనిచేస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు మనకి హుందాగా రావాలన్నమాట.
అది అంటే మీరు పని చేస్తూ ఉంటారు అనేది మీరేదో వేరే విధంగా వస్తున్నారని చెప్పట్లేదు. మనకున్న దాంట్లో మనం హుందాగా ఉండాలన్నమాట. పని చేస్తూ ఉంటారు, అక్కడ బియ్యం ఇచ్చి ఉంటారు, అలాంటివి జరుగుతూ ఉంటాయి. బియ్యం ఇచ్చేటప్పుడు ఖద్దరు షర్ట్ వేసుకుని ఇవ్వరు కదా, టీ షర్ట్ వేసుకొని ఇస్తారు. కానీ ఒక ఆఫీస్లో మీటింగ్ పెట్టేటప్పుడు మనం నీట్గా ఒక డీలర్ అంటే ఒక హుందాగా హుందాతనంగా రావాలి, అది అలవాటు చేసుకోండి. ఓకే, నెక్స్ట్ పనిచేసే దగ్గర అట్లా ఉండండి, ఫస్ట్ పాయింట్ అది. రెండోది ఏంటంటే ఇందాక సిఎస్డి గారు చెప్పినట్టుగా ఒక షాప్కి సంబంధించినటువంటి కార్డ్స్ అలాట్మెంట్ కోసం ముందుగానే కొట్టేస్తుంటారు. సపోజ్ ఆ వెనక లేడీస్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు మీరంటే మీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వాళ్ళకి సంబంధించిన ఒక షాప్ ఉంది, వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా ఏం చేస్తారంటే వీళ్ళిద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళ ఏరియాలోకి వెళ్ళి కొట్టేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఉందో ఆ టెండెన్సీ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ
మా ఊర్లో ఉంది సార్.
మా ఊర్లో కూడా
అలాంటి ఏదైనా ఉంటే మానుకోండి. నీ షాప్కి సంబంధించి నీ షాప్కి సంబంధించి ఉన్న కార్డ్స్ ప్రయారిటీ బేసిస్ ఇవ్వాలి.
ఆ షాప్ వాళ్ళు రాలేదు సార్.
కానీ మనకి పోర్టబిలిటీ అనే ఆప్షన్ ఉంది. పోర్టబిలిటీ అంటే ఎవరు ఎక్కడైనా తీసుకోవచ్చు. ఎవరు ఎక్కడైనా తీసుకోవచ్చు అనే ఆప్షన్ దేనికంటే వేరే గ్రామాల నుంచి ఎవరైనా మైగ్రేట్ అయ్యి వచ్చి ఇక్కడికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ఏదన్నా
తీసుకోలేదు అనేది అంటే వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మీరు రేషన్ షాప్లో రైస్ తీసుకున్నారా లేకపోతే అమౌంట్ తీసుకున్నారా అని అడిగితే వాళ్ళ కాడ సమాధానం లేదు. అంటే మేము తీసుకోలేదని సమాధానం. అటువంటి ఒక నాలుగు షాప్స్ వచ్చినాయి. నేను చెప్పేది ఏంటంటే మేము వచ్చి కేసులు రాసేదాకా తీసుకోకుండా, గతంలో ఏం జరిగిందో మనకైతే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రము సీఎం గారు ప్రతిదీ ఒక మానిటర్ పెట్టేసేసి రాష్ట్రం మొత్తం, జిల్లా మొత్తం, మండలాలు మొత్తం వాకప్ చేస్తున్నాడు కాబట్టి అటువంటి అవకాశం ఇవ్వకుండా మీలో మీరు పోటీ పడకుండా, మాకు ఎక్కువగా వచ్చే సమస్య ఏంటంటే ఈ అరవై సంవత్సరాలు ఎవో వాళ్ళకి వికలాంగులకి బియ్యం ఇచ్చే విషయంలో ఈ ఒకళ్ళ షాప్ పరిధి నుంచి వేరే షాప్కి కొట్టడం అనే కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. అవి అర్థం చేసుకోండి.
ఏదైనా ఉంటే ఆయన చెప్పండి, రెక్టిఫై చేస్తారు. అంతేగాని అనవసరంగా ఇష్యూస్ ఎదుర్కోవద్దు. ఒకసారి నేను మాట్లాడుతాను ఇష్యూస్.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఏంటంటే మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ జాన్పేట గెస్ట్ హౌస్లో జిల్లాలో ఉన్నటువంటి అందరినీ పిల్లల్ని మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇందులో భాగం ఏంటంటే మన డిస్ట్రిబ్యూషన్ సంబంధించేసి, రైస్ సంబంధించేసి ఏంటంటే ఈ డిస్సాటిస్ఫాక్షన్, అంటే బియ్యం బాగలేదని చెప్పేసి, తర్వాత ఆ బియ్యం తీసుకున్నా కూడా షాప్లో తీసుకోలేదనే కంప్లైంట్స్ సీఎం ఆఫీస్ నుంచి, అంటే వాళ్ళు వాకప్ చేస్తున్నారు ప్రతి నెల. ఇందులో భాగంగా మన మండలంలో నిన్న సుమారుగా ఒక పది షాపులు దాకా వచ్చినాయి. నిన్న మొన్న నేను వెరిఫై చేశాను. Sir sir this is sir.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers. ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.